తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. ఓ దేవా, నీ బలమును ప్రదర్శింపుము. నీవు మా పక్షమున వినియోగించిన శక్తిని మరలా చూపెట్టుము. కీర్తన 68:29వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు దేవాది దేవుడు తన ప్రజలకు తోడున్న రీతిని, తమ శత్రువుల నుండి కాపాడిన రీతిని మరియు దేవుడు ఎంత గొప్ప శక్తితో వారిని సంరక్షిస్తున్నాడో వివరిస్తూ అంతటి గొప్ప బలాన్ని ప్రస్తుత కాలంలో ప్రదర్శించమని కోరుతూ అర్థించు సందర్భంలోనిది ఈ వాక్యం. సర్వ సృష్టికర్త అయిన ప్రభువు, భూమి ఆకాశములను సృజించిన దేవుడు తాను ఎన్నుకున్న ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు, శత్రువుల చెరలో ఉన్నప్పుడు, ఎడారిలో పయనం చేస్తున్నప్పుడు, పాపం చేస్తూ తనకు దూరమైన ప్రతిసారి వారి జీవితాలలో జోక్యం చేసుకొని అద్భుతంగా వారిని కాపాడినారు. కాపాడగల శక్తి, రక్షించగల బలాఢ్యుడు మనం నమ్ముకుంటున్నటువంటి దేవదేవుడు. 18వ కీర్తన 1-2 వచనాలు పలుకుతూ ఉన్నవి. ఆయన మనకు శిల, కోట, రక్షణ దుర్గము, డాలు, రక్షణ సాధనము, ఆశ్రయస్థానము అని. సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 2-3 వచనాలు ప్రకారం ప్రభువు మనకు దుర్గము, శిల, రక్షణము, డాలు, ప్రాపు, కాపాడువాడు. కావున మనం కూడా కీర్తనకారుడు వలె తన బలమును మనందరిపై ప్రదర్శించమని కోరుకుందాం. ప్రస్తుతం ప్రపంచమంతా కరోనా మహమ్మారితో అతలాకుతలమవుతుంది. ప్రజలు దిక్కు మొక్కు లేక గగ్గోలు పడిపోతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, శవాలుగా మారుతున్నారు. శరణంటూ ఎవరిని అడిగినా ఆశ్రయించినా త్రోసిపుచ్చుతున్నారే తప్ప వారిని ఆదరించడం లేదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం ఆ శక్తి గల దేవుణ్ణి ఆశ్రయించాలి. తన శక్తితో బలముతో మనలను రక్షించాలని, కరోనా నుండి విడిపించాలని, కరోనాను ఈ భూమిపై నుండి తరిమివేయాలని దేవదేవుణ్ణి కీర్తనకారుని వలె వేడుకుందాము, ప్రార్థించుదాము. మహాశక్తి సంపన్నుడవైన మా దేవ, కరోనా మహమ్మారి వలన నీ ప్రజలు పడుతున్న కష్టాన్ని చూసి, కారుస్తున్న కన్నీటిని చూచి దాటిపోకుండా మాపై దయ ఉంచి, మా పాపాలను క్షమించి, కరోనా అంటువ్యాధిని తొలగించి మీ కృపావరాలతో మమ్ము నింపమని మీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.